లూకా వ్రాసిన శుభవార్త 16వ అధ్యాయము 10 నుండి 14 వచనముల వరకు. మిక్కిలి కొంచెములో నమ్మకముగా ఉండువాడు ఎక్కువలోనూ నమ్మకముగా ఉండును. మిక్కిలి కొంచెములో అన్యాయముగా ఉండువాడు ఎక్కువలోనూ అన్యాయముగా ఉండును. కాబట్టి మీరు అన్యాయపు సిరి విషయములో నమ్మకముగా ఉండని ఎడల సత్యమైన ధనమును ఎవరు మీ వశము చేయును? మీరు పరుల సొమ్ము విషయములలో నమ్మకముగా ఉండని ఎడల మీ స్వంతమైనది మీకు ఎవడిచ్చును? ఏ సేవకుడును ఇద్దరు యజమానులను సేవింపలేడు. వాడు ఒకని ద్వేషించి ఒకని ప్రేమించును, లేక ఒకని అనుసరించి ఒకని తృణీకరించును. మీరు దేవునిని సిరిని సేవింపలేరని చెప్పెను. ధనాపేక్ష గల పరిసయ్యులు ఈ మాటలన్నీ విని ఆయనను అపహసించుచుండగా ఆయన, మీరు మనుష్యుల ఎదుట నీతిమంతులని అనిపించుకొనువారు గాని దేవుడు మీ హృదయములను ఎరుగును. మనుష్యులలో ఘనముగా ఎంచబడునది దేవుని దృష్టికి ఏమిటంటండి? అసహ్యము. మనం చేసే ప్రార్థనలు సఫలపరచబడాలి దేవుడు అంటే మొదటిది ఏముండాలి? మనకు విశ్వాసముతో కూడిన ఆసక్తి ఉండాలి ప్రార్థన చేసేటప్పుడు. రెండవది 14వ వచనంలో చూసేసరికి ధనాపేక్ష గల పరిసయ్యులకు ఉన్నటువంటి యొక్క గర్వము భూమి మీద ఏ క్రైస్తవునికి కూడా, ఏ సేవకులకు కూడా ఉండడానికి వీలు లేదు. ఏమండి, ఎవ్వరికి ఉండడానికి వీలు లేదు. ఏమిటి? గర్వము, అహంకారము, అహం అనేది భూమి మీద దేవునిని సేవించుచు ఉన్న ఏ క్రైస్తవులకు కావచ్చు, ఏ సంఘానికి కావచ్చు, ఏ సేవకులకు కావచ్చు. ఆ సేవకులు 10 మందితో ఉన్న నడిపించబడుతున్న సంఘము, వేల మందితో నడిపించబడుతున్న, లక్షల మందితో నడిపించబడుతున్న మనలోనికి రాకుండా చూసుకోవలసిన విషయం ఏదైనా ఉన్నదయ్యా అంటే అది ఒకటే, గర్వము, అహము అనేది మనలో రాకుండా ఉండాలి.
ఇది వచ్చిందయ్యా అంటే చేస్తున్న సేవ పడిపోతుంది. ఇది వచ్చిందయ్యా అంటే సేవకులకు సంఘానికి విభేదాలు అనేవి ఏర్పడతాయి. ఎవరిలో సంఘములో ఒకవేళ గర్వం అనేది వచ్చిందా, సేవకుడికి సంఘానికి సాతానుడు మధ్యవర్తి నిలబడతాడు. అర్థమవుతుందా? ఇవి సంఘములో ఉండడానికి వీలు లేదు. దేవునిలో నమ్మాను, దేవునిలో స్థిరపరచబడుతున్నాను, దేవుని యొక్క నామములో నేను స్థిరపరచబడి ఆశీర్వదింపబడాలి అనుకున్నట్లయితే ప్రతి మానవుని జీవితములో అహం అనేది ఉండడానికి వీల్లేదు. పరిసయ్యులు చూస్తే మేమే నీతిమంతులము, మేమే నీతిమంతులము, మేమే నీతిమంతులము అని చెప్పి అందరి ముందు డప్పులు కొట్టుకునే వాళ్ళు వీళ్ళు, అందరి ముందు డంబాలు చెప్పుకునే వాళ్ళు వీళ్ళు. వారంతట వాళ్లే మేము గొప్పతనము, మా గొప్పతనం ఇది, మేము ఇంత ఆస్తిపరులము, ఇలాంటి వారం అలాంటి వారం అనుకుని చెప్పుకొని సాగిపోతున్న వారిని చూచి ప్రభు అంటున్న మాటలు ఏమిటంటే, గమనించండి అక్కడ, మనుష్యులలో ఘనముగా ఎంచబడినది దేవుని దృష్టికి అసహ్యము. అంటే ఇప్పుడు దేవుని దృష్టికి పరిసయ్యులు ఎలా కనబడుతున్నారు? అసహ్యులుగా కనబడుతున్నారండి. ఉపయోగం లేదు వారి వల్ల దేవునికి ఏమాత్రం కూడా. ఈ మాటలు చెప్తే దేవుని ఏం చేశారు వాళ్ళు? అసహించుకున్నారు. ఏమంటున్నారు అక్కడ చూడండి 15వ వచనములో, ఆయన మీరు మనుష్యుల ఎదుట నీతిమంతులను అనిపించుకొను వారుగా ఉన్నారు గాని దేవుడు మీ హృదయములను ఎరుగును. నీ హృదయములో గర్వముందా? నీ హృదయములో సాత్వికముందా? నీ హృదయములో దేవుని పట్ల విశ్వాసముందా? మనుషుల పట్ల ప్రేమ ఉందా అనేది ఎక్కడ కనబడుద్ది? పై ఆకారముందు కనబడదు, కానీ లోపల ఉన్న ఆంతర్యములో ఉన్నటువంటి యొక్క హృదయమందు దేవుని కనబడుతుంది. దేవుడు ఆ హృదయాన్ని చూస్తున్నాడు. ప్రియమైన సంఘమా, క్రీస్తు సంఘము అనేది ఐక్యతతో, క్రీస్తు సంఘము అనేది ప్రేమతో, క్రీస్తు సంఘము అనేది ఒకరిని ఒకరు అర్థము చేసుకుని ప్రతి ఒక్కరము కూడా క్రీస్తు రాకడ కొరకు సిద్ధపడగలిగినటువంటి యొక్క సంఘముగా భూమి మీద మాదిరికరముగా పెరగాలే కానీ, పెంచబడాలే కానీ, ఎదుగుతూ ఉండాలే కానీ అహముతో ఎదగడానికి వీలు, అహంతో ఎదగడానికి వీలు, గర్వము నాలోనికి రావడానికి వీలు. ఆ గర్వం ఏం చేస్తుంది? ఏం చేస్తుంది? సామెతల గ్రంథములో సొలొమోను, జ్ఞాని అయిన సొలొమోను గారు చాలా అద్భుతంగా వ్రాసారండి. ఏంటంట, నాశనమునకు ముందు గర్వముంది మనలో అంటే దేవుని బిడ్డ నేను బాప్తిసం పొందానండి, అయినా నాలో గర్వముంది అంటే అర్థం ఏమిటి అంటే, జాగ్రత్త ప్రేమైన సంగమా, ప్రేమ సేవకుడా, జాగ్రత్త, నీ నాశనము రాబోతుంది, జాగ్రత్త. దేవుని ఆత్మతో చెప్పుతూ ఉన్న మాటలు, నాకు నేను గర్విస్తూ ఉన్నాను ఏ విషయములోనైనా, నాకు వాక్యం చెప్పే తలాంతు ఉంది అని నేను గర్విస్తున్నట్లయితే, నాకు ప్రార్థన చేసే నాకు ఒక తలాంతు ఉంది అని నేను గర్విస్తున్నట్లయితే, నేను ప్రార్థన చేస్తే దురాత్మలు పారిపోతాయి, నేను ప్రార్థన చేస్తే స్వస్థతలు జరుగుతాయి అనేటువంటి యొక్క తలాంతు నీలో ఉంది అనే గర్వము నీలో ఉన్నట్లయితే సాతానుడు పడగొట్టేస్తాడు. జాగ్రత్త, నిన్ను వాడబడలేవు దేవుని ద్వారా.
దేవుడి నాడు నీకు ఇచ్చినటువంటి యొక్క తలాంతు ఏదే కావచ్చు, అది విధేయతగా ఉండి ప్రభువుని నీవు అడిగితే ఆ విధేయతను చూసిన ప్రభువు నీకు ఇచ్చినటువంటి యొక్క తలాంతు అది. అంతేగాని నీ యొక్క ఆడంబర జీవితాన్ని చూసి ప్రభువు నీకు తలాంతు ఇవ్వలేదు. నీ యొక్క వైభవ జీవితాన్ని చూసి ప్రభు నీకు తలాంతు ఇవ్వలేదు. ఈనాడు నీ తోటలు పెరుగుతూ ఉన్నాయంటే అది ప్రభువు నీకు ఇచ్చిన గొప్ప ఆశీర్వాదము. ఆశీర్వాదమును బట్టి ఆనందించు, ప్రభువుకి కృతజ్ఞతాస్తులు చెల్లించు. హల్లెలూయా. అంతేగాని నీకు ఇచ్చినటువంటి యొక్క ఆ ఈవులను బట్టి ఎప్పుడూ కూడా గర్వించొద్దండి. ఎప్పుడూ కూడా మనలో గర్వం అనేది రావడానికి వీలు లేదు. అదేం చేస్తుంది? పడగొట్టేస్తుంది, పడగొట్టేస్తుంది. అందుకని వాక్యం సెలవిస్తుంది, ధనాపేక్ష గల పరిసయ్యులు ఈ మాటలన్నీ విని ఆయనను అపహసించి కొనిరి. ఆయన మీరు మనుషుల ఎదుట నీతిమంతులని అనిపించుకొను వారుగా ఉన్నారు కానీ దేవుడు మీ హృదయములను ఎరుగును. మనుషులలో ఘనముగా ఎంచబడినది దేవుని దృష్టికి ఏమిటంట? అసహ్యము. దేవుని దృష్టికి మనము ప్రియమైన వారముగా ఉండాలి కానీ దేవుని దృష్టికి మనం అసహించుకోగలిగిన దేవుని బిడలముగా ఉండడానికి వీలు లేదు. దేవుని దృష్టిలో మనము దేవుడు మనల్ని మెచ్చుకోదగిన బిడలముగా ఉండాలి కానీ దేవుని దృష్టిలో మనము అసహించుకోగలిగిన బిడలముగా ఉండడానికి వీలు లేదు. దేవుడు మనల్ని మెచ్చుకుంటే, దేవుడు మనలను హత్తుకుంటే మన ప్రార్థనలు సఫలతలోనికి నడిపించబడతాయి. నీ ప్రతి కొరతను కూడా దేవుని నామములో తీర్చబడతాయి. అదే దేవునికి విరోధముగా ఉన్నట్లయితే, పై రూపానికే దేవుని మందిరానికి వెళ్తున్నట్టుగా ఉండి లోపల దేవునిని వ్యతిరేకిస్తున్నట్టుగా జీవితం ఉంటే ఉపయోగము లేదు. కాబట్టి మొదటిది, ప్రార్థన సఫలతలోనికి రావాలి అంటే విశ్వాస సహితమైన ఆసక్తి మనలో ఉండాలి. ప్రార్థన చేయాలన్న విశ్వాసము, ఆసక్తి ఉండాలి. రెండవది వాక్యం సెలవిస్తుంది, మన ప్రార్థన సఫలతలోనికి రావాలి అంటే గర్వము అనేది మనలోనికి ఉండడానికి వీలు లేదు. ఏ విషయం బట్టి మనం గర్విస్తున్నాం? గర్వించదగినట్లయితే క్రీస్తుని బట్టి గర్వించాలి. హల్లెలూయా. క్రీస్తుని బట్టి గర్వించాలి. క్రీస్తు ఇచ్చిన యొక్క మంచి ఆదర్శమైన జీవితాన్ని బట్టి మనం గర్వించాలి. అమ్మా, ఈనాడు నువ్వు మంచి కార్యం చేస్తున్నావు కాబట్టి ఇంకొకరికి నువ్వు ఆదర్శంగా ఉండాలి అని ఒకరు ఎవరైనా వచ్చి, అమ్మా నువ్వు బాగున్నావు, ఇప్పుడు నువ్వు దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత బాగున్నావమ్మా అని ఎవరైనా చెప్పారా అంటే అది నువ్వు ఒకరికి మాదిరిగా చూపిస్తున్నావు, మాదిరిగా ఉన్నావు. ఆ మాదిరి తత్వము, ఆ మాదిరి కలిగిన జీవితము ఇంకను అభివృద్ధిలోనికి రావాలి. అంతేగాని అది పడిపోవడానికి వీలు లేదు.